అరే ఏంట్రా ఇది?
పోలీసులు వీళ్ళు వస్తున్నారండి.
ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ, ఎందుకులే నువ్వు బతుకుతావు, ఛీ.
ఏదో తేడాగా ఉందేంటి? హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
పెట్రోల్ తెమ్మంటావా?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఒక్కసారి కాదు పెట్టాలి, దండం పెడతాను.
Let them know, uncle. Let them know.
Sir sir sir, ఏంటి సార్ అది?
ఉన్నారా కోడి పట్టుకోలేదు పాపం, నాకేం చేస్తారు?
అరే ఏంట్రా ఇది?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ?
అంతకు మించి ఏం చేస్తాను సంటి కూడా ఎక్కడ తిరుగుతుండు.
దాంట్లో కూడా మళ్ళీ కింద పడతా ఉంటుంది మామ, దాన్ని ఎట్ట పడితే దెబ్బ మాకు మామ.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
చిన్న శాఖ ఇది ఇంకోటి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఒంగోలు పోయి బట్టలు తెచ్చుకున్నాడు పాత పెళ్లి రోజని, పెళ్లి రోజుగా పుట్టినరోజని.
చేతికి ఇడిదింగు స్వామి, ఆమె పట్టుకోమాక. ఏంది ఇది నాటుకోడి గట్టిగా
తెగిన తర్వాత కదా మాకు తెలిసి తెగిందని. మరి తెలియకుండా ఎలా తెలిసింది?
కాలేదురా ఇంకా.
చాలు అంతే. ఆ గొద్ద ఎందుకు తీసేవు? సెంటర్ కొట్టుదని.
రే కొత్త పరుషులై.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రే కొత్త పరుషులై.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
కొత్త ఉండింది మనకు తెలుసా?
కొంచెం దూరంగా ఉండరాదు మాకు జనానికి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది
ఎవడు తెచ్చిండు అల్లం వెల్లుల్లి పేస్ట్?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకురావనా?
తెప్పించోడు అన్ని తెప్పించేవట.
ఒరే ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందా అడుగురా.
లేదని చెప్తున్నమ్మా.
అల్లుల్లి పేస్ట్ అయ్యి
గరం మసాలా. అల్లం పేస్ట్ దింగు.
ఏమో మొత్తం
ఏంద్రా స్వామి నాకు అర్థం కాదు, మీరు ఏంద్రాయా తినేదానికా?
బాగా వావ్ సూపర్ అనాలి. అబ్బా అబ్బా బాబా అనాలి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్.
స్పాన్సరా?
స్పాన్సర్.
ఆదిత్య రాజా వంట చేద్దాంరా.
எல்லாரும் வாங்க, ఆల్వేస్ welcome you.
Sir sir sir, ఏంటి సార్ అది?
எல்லாரும் வாங்க, ఆల్వేస్ welcome you.
మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
పోయేది.
హైదరాబాద్ పోవాలంటుండు.
వేయాలి మామ, ఇంకొద్దిగా ఏగాలి, రంగు మారాలి. హాయ్. ఒక గుప్పె టమాటాలు వేయి.
మిగతా గార్నిష్ చేస్తావా? కింద కొంచెం మా మొక్కలు ఎందుకు బాగా దింగుతావు?
వెయ్యి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అది ఏగేది మొత్తం వెయ్యి.
మొత్తం అయితే తీయగుండిద్దిరా శనిగా.
తీయకూడదు కూర సారు అయింది కానీ వెయ్యి.
నీకేమైంది? ఏమన్నప్పుడు తినేవాళ్ళు ఉన్నారుగా, నిన్నెవరన్నా అంటున్నారా ఇప్పుడు ఎటు చేసావు ఏందని?
ఇంకా అవి కూడా వేసేసి. ఇసుకుంటుంది ఏంది నువ్వు అడవి చేసిన ఇట్లా చేస్తున్నావు? ఎడై మంచం ఎడై.
రావట్లేదు నాన్న.
వస్తుంది బాబాయ్, సుయ్యమని సౌండ్ వినపడట్లే నీకు?
సరిపోవట్లేదు.
దాన్ని మొత్తం పెట్టారు సార్, ఏం లేవేడా?
ఇప్పుడు నాకు నాకు
ఏంది నాకు ఇది? పసుపు పసుపు ప్యాకెట్ తెచ్చారా?
పసుపు ఏమంటే ఇందాక తిడుతుంటావయ్యా, ఉప్పు పసుపు వేద్దాం కొద్దిగా అవి ఎగుతాయి అంటే.
కలర్ అన్న మగ్గనియండి వాటిని.
పసుపు ఎత్తే మగ్గిద్దరు తొందరగా, నీకు తెలియదు కానీ.
మగ్గని అంటారు కొద్దిగా.
ఏడ అందుకే ఇంతమంది ఉండకూడదు, మీరు దింకాలండి, మేము ఉండి నాకు పిలుస్తాం రాండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి దీని కథ ఏంది. ఇంకా ఇన్ని టమాటాలు వేసారు ఈ చికెన్లో, నాటుకోడి అట్ట.
కిలో చెప్పది నాటుకోడి కిలో.
కూర ఇదే కూర ఆడబెట్టారు, కుక్కలు ఆకపోయారు. ఊరి స్వామి ఆడబెట్టి మీరు ఏడు తిరుగుతారు అసలు.
టమాటా చారు వేయాలి మన గడ్డి. టమాటా చారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే పసుపు కారం కలుపు.
పక్కనే బర్రెలాలు కూర్చుంది.
మా మామ కారం అయిపోయింది, మామ మామంది బాగా.
మా ఊరు బేటా కొంచెం చెరువు తీసుకో, బాగుంది కూర.
రండి ఫ్రెండ్స్.
అయ్యో కొన్ని మంచిది నానా ఈ చేతుకుండా.
చాలు చాలు చాలు.
అమ్మో
ఉడకనీరా స్వామి, ఇంకా ఉడకనేయండి రా, అప్పుడే ఈగా అంటారా.
మొత్తం ఎక్కువ ఇద్దాం రెండు.
ఆడు ఉడికిందా? సరిపోద్ది సినిమా.
గ్యాస్ వచ్చింది సరే సరే. ఆపరే బాగ్రా.
ఆడే కరెక్ట్, అఖిల్ అయ్యగారే కరెక్ట్, ఎవరు వల్ల కాదు, అఖిల్ వల్ల కరెక్ట్.
ఆవిరి ఏమొస్తుందబ్బా, మొత్తం ఆగమని చేసి మొత్తం.
ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే?
ఏంది బాబా ఏం చేస్తున్నావు? మనం ఏం పెట్టి బాబాయ్?
ఫెయిల్ అయినా పర్వాలేదు, వీడు ఏనాడైనా ఏం చూసుకున్నా అంత పొగరు.
సార్ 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 ఏంటి సార్ అది?
కోసం దావత్ చేసామని చెప్పు, దాంట్లో చెప్పు.
మన కోళ్ళు 3-4 గొయ్యాలి.
అబ్బాయి పేట్లో కూరలు ఉంచుకుంటే బాగుండదు, అన్నం లేదు.
లేదా కొడ చూపిటు.
ఆ.
శాబాష్.